హలో అండి, my name is Varalakshmi, my channel name is Varu New Creations. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఏమేమి ఉండాలి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కొంతమంది అంటే యూట్యూబర్స్, కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకోండి. అంటే నాకు తెలిసినవి మీకు నేను తెలియజేస్తున్నాను, అంతేగాని నేను ఎవరి వీడియోనైతే చూడలేదు, లేకపోతే ఎవరి వీడియోనైతే నేను కాపీ అయితే చేయడం లేదు. అయితే నాకు తెలిసినట్టు ఒక మెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది, ఒక నెంబర్తో ఒక మెయిల్ ఐడి అనేది ఉండాలి. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఏమేమి ఉండాలి, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ అంటే ఎలా మోనిటైజేషన్ అవుతుంది, ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉంటే మోనిటైజేషన్ అవుతుంది, వాచ్ అవర్స్ ఎంత ఉండాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మెయిన్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి చెప్పాను కదా, ఒక ఫోన్ నెంబర్ ఉండాలి, ఒక మెయిల్ ఐడి అయితే ఉండాలి. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీకంటూ ఒక ప్రొఫైల్ అనేది ఉండాలండి. ప్రొఫైల్లో ఫొటోస్ అనేది మనం పెట్టాలి, ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది. అయితే ఇలా మనకి ఒక ఛానల్కి నేమ్ అనేది ఇవ్వాలి. ప్రజెంట్ ఇప్పుడు నా పేరు ఉంది కదా, వరుణ్ న్యూ క్రియేషన్స్. ఇప్పుడు ఎవరైనా ఎవరి పేరైనా ఉన్నా జయదేవ్ ఉంది, జయదేవ్, లేకపోతే సాయి, సాయి క్రియేషన్స్, ఇలా పేరు అనేది ఫిక్స్ అనేది మనం చేసుకోవాలండి. ఫిక్స్ చేసిన తర్వాత ఇలాగా మనం ఒక వీడియోని షూట్ చేసిన తర్వాత ఏంటంటే దాన్ని యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టాలండి. యూట్యూబ్ ఛానల్లో పెట్టిన తర్వాత యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏంటంటే మన ఛానల్ని యాక్సెప్ట్ చేస్తున్నారా లేదని మనకనేది ఒక మెసేజ్ అనేది వస్తుంది. అయితే యూట్యూబ్ ఛానల్ని అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అంటే ఎంతమంది సబ్స్క్రైబర్లు అయితే యూట్యూబ్ ఛానల్ మోనిటైజేషన్ అవుతుంది, అక్క ఒక 200 వస్తే అయిపోతుంది, 500 వస్తే, 1000 వస్తే అయిపోతుంది అని వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ వస్తే మనం అంటే 500 సబ్స్క్రైబర్స్ వస్తే మనం క్వాలిఫై అయ్యేటట్టు, 1000 సబ్స్క్రైబర్స్ వస్తే మోనిటైజేషన్ అవుతుంది. అయితే 1000 సబ్స్క్రైబర్స్ కాకుండా 3000 సబ్స్క్రైబ్ అంటే 3000 గంటలు అనేది రావాలండి. ఈ 3000 గంటలు ఏంటి అని నేను తర్వాత వీడియోలో తెలియజేస్తాను. 3000 గంటలు అంటే ఇప్పుడు తర్వాత పెంచేశారు యూట్యూబ్ వాళ్ళు, 4 అంటే 4000 గంటలు అనేది రావాలండి. 4000 గంటలు వచ్చినట్లయితే మన ఛానల్ మోనిటైజేషన్ అనేది అయిపోతుంది. అంటే 1000 సబ్స్క్రైబర్స్ 4000 గంటలు వస్తే మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోతుందండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరైతే అంటే క్రియేట్ చేసుకొని అంటే మా ఛానల్ ఇంకా మోనిటైజేషన్ అవ్వలేదు, ఎందుకు అవ్వలేదు అనేసి అని తెలుసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే ఒక్కసారి చూసి వేయండి. అయితే 4000 గంటలు రావాలి. అయితే ఈ 4000 గంటలు ఎలా వస్తాయి అనేసి అంటే మనం ఒక ఛానల్ అంటే ఒక 1 మినిట్ వీడియో పెట్టామనుకోండి, ఒక 2 మినిట్స్ వీడియో పెట్టామనుకోండి, ఆ 2 మినిట్స్ వీడియో కంప్లీట్గా కూడా ఒక 10 అంటే ఒక 10 మంది కంప్లీట్గా చూడాలండి. అంటే ఒక 2 మినిట్స్ వీడియోని 10 మంది కంప్లీట్గా చూసినప్పుడే మనకు వాచ్ అవర్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. అప్పుడే మనకు వాచ్ అవర్స్ అనేది లెక్కలోకి వస్తూ ఉంటుంది.
దాన్ని మనకి 4000 వాచ్ అవర్స్ అయితే మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోయి ఛానల్కి డబ్బులు అనేవి వస్తాయి. అయితే వన్స్ ఛానల్ మోనిటైజేషన్ అయ్యింది అంటే మనకి డబ్బులు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఈ విధంగా తెలుసుకున్నట్లయితే అంటే ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఎంత వస్తుంది ఎంత వస్తుంది, ప్రతి ఒక్కరు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను అని అంటే అందరూ అడిగారు యూట్యూబ్ ఛానల్ ఎన్ని సబ్స్క్రైబర్స్ రావాలి, వాచ్ అవర్స్ ఎంత ఉండాలి, అంటే సబ్స్క్రైబర్స్ వస్తే సరిపోతుందా అని చాలామంది అడిగారు. అయితే యూట్యూబ్ ఛానల్కి అయితే ఇలాంటి క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలండి. ఏది కూడా మనకి ఈజీగా రాదండి. యూట్యూబ్ వాళ్ళు కూడా చాలా అనేవి అంటే చాలా రీజన్స్ అనేవి పెట్టేశారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్లో అందరూ నమ్ముకునే ఉన్నారు. యూట్యూబ్ ఛానల్లో చాలామంది అమౌంట్ అనేది సంపాదిస్తూ ఉన్నారు. హౌస్ వైఫ్స్ అవ్వచ్చు, జాబ్ చేసే వాళ్ళు అవ్వచ్చు, చాలామంది కూడా యూట్యూబ్ ఛానల్స్ని లక్షల్లో సంపాదిస్తూ ఉన్నారు. అయితే చాలామంది అయితే నాకు తెలిసిన దాన్ని బట్టి అయితే మీకు తెలియచేసాను. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, చాలా వీడియోస్ అయితే మీకు తెలియచేస్తూ ఉంటారు. కానీ నాకు అంటే నీకు తక్కువ సబ్స్క్రైబర్లతో నేను తెలుసుకునేటువంటి ఏంటంటే ఇలా అయితే అంటే మన ఛానల్ ఆగిపోతుంది, లేకపోతే ఇలా అయితే మన ఛానల్ మోనిటైజేషన్ తీసివేస్తారని ప్రతిదీ కూడా నేను తెలుసుకున్నానండి. అది ఒకటి నాకు యూట్యూబ్ ఛానల్లో బాగా నచ్చిన యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఒక తెలియచేయాలి అనుకున్నానండి. ఒక బ్రదర్ అయితే ఉన్నారు. ఆ ఛానల్ వచ్చేసి ఏంటంటే ఆ ఛానల్ పేరు మీకు నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. ఆ ఛానల్ ఏంటంటే మీకు ఏం కావాలి అన్నా ఖచ్చితంగా ఆ బ్రదర్ మీకు డౌట్స్ కూడా క్లారిఫై అయితే చేస్తారు. తన ఛానల్ని చూసి నేను చాలా వీడియోస్ అయితే ఎలా చేయాలి, ఛానల్ ఎలా మోనిటైజేషన్ అవుతుంది, ఛానల్ యూట్యూబ్కి అసలు మన క్వాలిఫికేషన్ ఏంటి, అంటే యూట్యూబ్కి మనం ఎలా క్వాలిఫై అవుతామని ప్రతిదీ కూడా ఒక ఛానల్ అయితే ఉంది తనది. తన పేరు మీకు నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. అయితే తన ఛానల్ చూడండి ఒకసారి. అంటే తన కోసం అయితే ఈ వీడియో అయితే నేను చేయట్లేదు. తనకు అంటే మనం ఒకళ్ళ ద్వారా ఏదైతే నేర్చుకున్నామో వాళ్ళనైతే ఖచ్చితంగా మనం తెలియచేయాలండి, ఎప్పుడూ మర్చిపోకూడదనే ఉద్దేశంతో నేను చెప్పాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాండి కూడా ఆ బ్రదర్ వీడియోస్ అయితే అలా చూసుకునే వచ్చాను నేను. ఆ బ్రదర్ ఛానల్ అయితే మీకు ఖచ్చితంగా మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you friends, thank you so much. Subscribe my channel.